ఉద్యోగుల పెండింగ్ బిల్లులు వెంటనే చెల్లించాలి. మనం చూసుకున్నట్లయితే నాలుగు డిఏలు తక్షణమే విడుదల చేయాలి. ఈహెచ్ఎస్పై నిర్ణయం కూడా తీసుకోవాలి. టీజీఓ రాష్ట్ర అధ్యక్షుడు ఏలూరి శ్రీనివాసరావు. ప్రభుత్వ ఉద్యోగులకు పేరుకుపోయిన బకాయిలను, దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న బిల్లులను తక్షణమే చెల్లించాలని telangana గెజిటెడ్ అధికారుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ఏలూరి శ్రీనివాసరావు అయితే ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ముఖ్యంగా telangana గెజిటెడ్ అధికారుల సంఘం కార్యవర్గం అయితే సమావేశం జరిగింది. ఇందులో మాట్లాడుతూ ఉద్యోగుల ప్రధాన సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం ప్రత్యేక చొరవ తీసుకోవాలన్నారు. ఉద్యోగులకు నాలుగు డిఏలు విడుదల కావాల్సి ఉందని, పీఆర్సీ కూడా విడుదల చేయాలని చెప్పారు. హెల్త్ కార్డుల అంశాన్ని కూడా వేగంగా పరిష్కరించాల్సిన అవసరం అయితే ఉందన్నారు. ప్రభుత్వ ఉద్యోగులకు ఉన్న అమల్లో ఉన్న సిపిఎస్ను రద్దు చేసి ఆ స్థానంలో పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని విజ్ఞప్తి చేశారు. ఉద్యోగ సంఘాల గుర్తింపును పునరుద్ధరించాలని, joint staff council officers committee ఏర్పాటు చేయాలన్నారు. వివిధ ప్రభుత్వ పదోన్నతులు అంటే ప్రభుత్వ వివిధ ప్రభుత్వ శాఖల పదోన్నతి కమిటీలను వీలైనంత వేగంగా పూర్తి చేసి పదోన్నతులు అయితే ఇవ్వాలని, పీఆర్సీ నివేదికను వెంటనే తెప్పించుకుని అమలు చేయాలన్నారు. కొత్తగా ఏర్పాటైన జిల్లాల ఉమ్మడి జిల్లాల ప్రకారం అన్ని విభాగాల్లో అదనపు కేడర్ స్ట్రెంత్ను అయితే వెంటనే మంజూరు చేయాలని చెప్పేసి కోరడం జరిగిందనమాట. ఎట్టి పరిస్థితుల్లో వెంటనే నాలుగు డిఏ బకాయిలను అయితే విడుదల చేయాలని చెప్పేసి కీలక తీర్మానం అయితే చేయడం జరిగింది వీరు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.